ఆంబోతులు కొట్లాడితేనంట లేగదూడల కాళ్ళు ఇరిగినాయంట. ఇద్దరు మీడియా యజమానులు కొట్లాడుకుంటే మీరు కొట్లాడుకోండి, కానీ మా మంత్రులని బదనాం చేసే కార్యక్రమాన్ని మీరు తీసుకోకండి.
ఇద్దరు మీడియా యజమానులు కొట్టుకొని మా మంత్రులను బలి చేస్తున్నారు అని అంటున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎవరి మీడియా యజమానులు? వాళ్ళిద్దరి మధ్య కొట్లాట ఎందుకు? బలైన ఆ మంత్రులు ఎవరు? రేవంత్ మాటల ప్రకారం ఆ మీడియా యజమానులు ఏబిఎన్ రాధాకృష్ణ, ఎన్టీవీ నరేంద్ర చౌదరి. బలైన మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సీనియర్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కానీ రేవంత్ రెడ్డి గారు అసలు విషయాన్ని దాచారు. ఈ గొడవ రాధాకృష్ణ, నరేంద్ర చౌదరి మధ్య కాదు. వాస్తవానికి ఇది నరేంద్ర చౌదరికి మద్దతుగా ఉన్న భట్టి విక్రమార్కకి, సీనియర్ మంత్రి కోమటిరెడ్డికి మధ్య వచ్చినటువంటి గొడవ. దీని వెనక కథ ఏంటి? ఎన్టీవీ నరేంద్ర చౌదరి తెలంగాణ ప్రభుత్వంలో ఒక గనుల కాంట్రాక్ట్ కోసం ఏర్పాట్లు చేసుకున్నారు. ఆ గని పేరు నైని గని. ఇది ఒరిస్సాలో ఉంది. కానీ దీన్ని ఆపరేట్ చేసేది మాత్రం సింగరేణి కాలరీస్. అంటే సింగరేణి కాలరీస్ కింద ఉన్నది ఇది. సింగరేణి కాలరీస్ ఏమో భట్టి విక్రమార్క గారి కింద ఉంది. ఈ గనిని 25 ఏళ్ల పాటు కాంట్రాక్ట్ తీసుకోవడానికి నరేంద్ర చౌదరి అల్లుడి కంపెనీ వెన్సార్ ప్రయత్నాలు మొదలుపెట్టింది. భట్టి విక్రమార్క గారి సహకారంతో ఈ కాంట్రాక్టు పొందడానికి రంగం సిద్ధమైంది. అయితే ఇంతలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడు Anil Reddy company Sushi infra mining ఈ బిడ్లోకి ప్రవేశించింది. ఈ కంపెనీకి మైనింగ్ రంగంలో చాలా అనుభవం కూడా ఉంది. అదే సమయంలో నరేంద్ర చౌదరి అల్లుడు కంపెనీకి ఈ రంగంలో అనుభవం లేదు. అందుకని వాళ్ళు మేఘా ఇంజనీరింగ్ని పార్ట్నర్గా తీసుకున్నారు. మేఘా ఇంజనీరింగ్ ఎన్టీవీలో కూడా పార్ట్నరే. కాంట్రాక్టుని నరేంద్ర చౌదరి కంపెనీకి ఇవ్వడానికి వీలుగా బిడ్ నిబంధనలు రూపొందించారని చెప్పి కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఇందులో ఒక నిబంధన ఏంటంటే, బిడ్ వేసేటువంటి కంపెనీ నైనీ గనుల్ని ఫీల్డ్ విజిట్ చేసినట్టుగా ఉండాలి. ఫీల్డ్ విజిట్లో పెద్ద విశేషం ఏముంటుంది? ఏ కంపెనీ అయినా కూడా అక్కడికి వెళ్ళి చూసి రావచ్చు కదా అని అంటే ఇందులో ఒక మతలబు ఉంది. ఫీల్డ్ విజిట్ చేసినట్టుగా ఆ కంపెనీకి సింగరేణి వాళ్ళు ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి. నరేంద్ర చౌదరి కంపెనీకి ఈ సర్టిఫికెట్ వచ్చింది, కానీ కోమటిరెడ్డి గారి కంపెనీకి రాలా. అంటే సింగరేణి వాళ్ళు ఇవ్వాల. బిడ్లో పాల్గొనకుండా చేయడం కోసమే ఈ సర్టిఫికెట్ ఇవ్వడం లేదు మాకు అని చెప్పి కోమటిరెడ్డి గారు ఆగ్రహించారు. ఈ నేపథ్యంలో ఈ బిడ్ల వ్యవహారాన్ని సీఎం రేవంత్ రెడ్డి వాయిదా వేశారు. ఇక్కడే ఈ వ్యవహారం ఒక మలుపు తిరిగింది. కోమటిరెడ్డి మీద ఒక నెగటివ్ కథనం ప్రసారం చేస్తే ఆయన తగ్గుతాడు అని చెప్పి అనుకున్నారో ఏమో తెలియదు, కానీ పేర్లు లేకుండా ఒక కథనాన్ని ఎన్టీవీ ప్రసారం చేసింది. తెలంగాణ ప్రభుత్వంలో ఒక మంత్రికి, ఆయన జిల్లాలో పనిచేసినటువంటి ఒక మహిళా ఐఏఎస్ అధికారికి మధ్య సంబంధాలు ఉన్నట్టుగా ఎన్టీవీ కథనం ప్రసారం చేసింది. ఇటువంటి కథనాల్లో సహజంగా ఉండేటువంటి మసాలాని బాగా దట్టించారు. ఆ ఐఏఎస్కి మంచి పోస్టింగ్లు ఇప్పించిన మంత్రి అక్రమ సంబంధంతో ఆయన ఇంట్లో రచ్చ అని ఇట్లా ఇష్టారాజ్యంగా ఆ కథనాన్ని ప్రసారం చేశారు. దీని మీద ఐఏఎస్ అధికారుల సంఘం భగ్గుమనడం, ఎన్టీవీ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగినాయి. ఈ ఐఏఎస్లని పిలిచి అసోసియేషన్ వాళ్ళని సంజాయించాలని చెప్పి భట్టి విక్రమార్క గారు చేసినటువంటి ప్రయత్నాలు ఫలించలేదు. ఐఏఎస్లు ఈ విషయంలో పట్టుదలగా ఉండటంతో ఒక సిట్ని, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత పరిణామాలు అందరికీ తెలిసినవే. ఓ ముగ్గురు ఎన్టీవీ జర్నలిస్టులని అరెస్ట్ చేయటం, ఆ తర్వాత వాళ్ళకి బెయిల్ రావడం, ఇవన్నీ జరిగినాయి. అంతేకాదు, ఎన్టీవీ జర్నలిస్టుల అరెస్టులను ఖండిస్తూ బీఆర్ఎస్తో పాటు వైసీపీ కూడా ప్రకటన చేసింది. ఈ కేసులో ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఎన్టీవీ యాజమాన్యం ఏమో కోర్టుకు వెళ్ళి క్వాష్ పిటిషన్ వేయాలని చెప్పి వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఎన్టీవీ కథనం వెనక అసలు విషయం జర్నలిస్టుల అరెస్ట్ కాదు, అసలు మతలబు ఇది అని చెప్పి మొదట బయటపెట్టింది ఏబిఎన్ రాధాకృష్ణ. అందుకని రేవంత్ రెడ్డి గారు ఈ మొత్తం వ్యవహారాన్ని ఇద్దరు మీడియా అధినేతల మధ్య పోట్లాటగా చూపించబోయారు. కానీ వాస్తవం అది కాదు. వాస్తవం ఏంటంటే ప్రభుత్వంలో కాంట్రాక్టులు పొందటానికి మీడియా అనేది ఒక సాధనంగా ఎట్లా మారిందో చెప్పటానికి ఈ ఉదంతం మంచి ఉదాహరణ. రాజకీయాల్లో ఉండి, ప్రభుత్వంలో మంత్రిగా ఉండి నాకే కాంట్రాక్ట్ రావాలని చెప్పి కోమటిరెడ్డి గారు అనుకుంటే, మేము మీడియా కాబట్టి మాకు బ్లాక్మెయిల్ చేసేటువంటి వెసులుబాటు ఉంది కాబట్టి మాకే కాంట్రాక్ట్ ఇవ్వాలి అని చెప్పి ఎన్టీవీ యాజమాన్యం అనుకుంటోంది. ఇవాళ అధికార రాజకీయాలు అంటే పవర్ పాలిటిక్స్, అలాగే మీడియా సంస్థలు తమ వాటాల కోసం ఎట్లా కలగలిసిపోయాయో ఈ ఉదంతం చెప్తోంది. మీడియా అనేది తమ సొంత అవసరాల కోసం ప్రభుత్వాలను బ్లాక్మెయిల్ చేసేటువంటి ఒక లీవర్గా మారింది. రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, మీడియా సంస్థల మధ్య గీతలు చెరిగిపోయినాయి. కాబట్టి ఏదో ఇద్దరు ముగ్గురు జర్నలిస్టుల మీద కేసులు పెట్టారు అనేది కాదు అసలు సంగతి. వాళ్ళ పాత్ర ఈ మొత్తం వ్యవహారంలో నామమాత్రం అనేది ఈ పాటికి అందరికీ అర్థమై ఉండాలి. అసలు సూత్రధారులు వేరే. అధికార క్రీడలో ఇవాళ మీడియా కూడా ఒక భాగం.